రైట్, ఇక మిగతా డీటెయిల్స్ చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వైద్య సేవలో భాగంగా ntr arogyasri పథకానికి సామాన్య ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట కార్తికేయ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పథకాన్ని జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. కార్తికేయ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టడం సంతోషకరమన్నారు. మెట్ట ప్రాంత ప్రజలందరికీ పథకం వర్తించే విధంగా సహాయ సహకారాలు యాజమాన్యం అందివ్వాలని నెహ్రూ కోరారు.
సామాన్యుడికి వైద్యం అందుబాటులో ఉండాలి అనుకున్నప్పుడు ఈ ఆరోగ్యశ్రీ అన్నది ఒక సంజీవినిలా పనిచేస్తుంది. డాక్టర్ గారు యువకుడు అవినాష్ చాలా మృదు స్వభావి. ఒక వైద్యుడికి ఏ రకమైనటువంటి పర్సనాలిటీ ఉండాలో అది పూర్తిగా ఆయనలో మూర్తి భవించినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో.